ఒరేయ్, ప్రజలు తప్పు కాదురా, నడిపించే నాయకులు ఉన్నారు చూడు, వాళ్ళు జగన్ నా కొడుకులు, నీ వెనకాల ఉన్న జగన్ నా కొడుకులు. కానీ నాతో స్నేహం చేసిన ఎవరు లజ్జను కానీ ప్రజల మీద మర్చిపోయి వాళ్ళు చేసే అన్యాయాల అక్రమాలన్నీ కూడా ఎండ కొడతా. నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇప్పటికైనా తెలుసుకోండి, మండలం మీద కమిటీ చేయండి. కమిటీ చేస్తే నిజ నిజాలు ఎలా ఉందో ఏంటో పార్టీ గురించి కూడా తెలుసుకోండి. అంతేనే కానీ మీరే మాట్లాడుతున్నారు గోవర్ధన వదిలేస్తే మాత్రం మర్యాద ఎవరికి దక్కదు. కార్యకర్తలు వాడు మడిగిన పడిపోయాడు, అది అర్థం చేసుకోండి. కార్యకర్త ఉంటే ఎన్ని ముక్కలాగా పార్టీకి బలం. నేను ఐదు ఎకరాలు అమ్మా అంటే నాలాగా అమ్మ అంట్లా, మొన్న వాడిపోతాం తెలిసినా కూడా పది లక్షలు దొబ్బేసా. చచ్చిపోవడానికి ఐదు వేలు ఇస్తా, పెళ్లి కానుకనే ఐదు పదివేలు ఇస్తా, బియ్యం కట్టలు ఇస్తా, హాస్పిటల్ డబ్బులు ఇస్తా. అలాంటి వ్యక్తిని నేను నన్ను పక్కన పెట్టాడు ఈ మండల ప్రెసిడెంట్ నాగరాజు. బాలకృష్ణ అన్న వాడు, దినేష్ బాబు అన్న వాడు అంటే బొచ్చ కారిపోయిన కొడుకులకే బొచ్చ ముచ్చ కారిపోయే పక్కన పెట్టారు నా కొడకలారా. ఒరేయ్, శ్రీపర్లో ఎవరు మీటింగ్ చేసినా ప్రజలకు షేప్ కోరుకోండి, అంతేనే కానీ ప్రజలను అంకేద్దామని ఎవరన్నా అనుకుంటే ఏడు వస్తాడు, త్వరలో త్వరలో వస్తాడు. నా కొడకలారా ఒకడికి చెప్తా, ఒకడు సంగతి చెప్తా. ఎమ్మెల్యే గారు అలాగే నాగరాజు, నువ్వు మండల ప్రెసిడెంట్గా పనికిరావు అని చెప్పా. నాలాగా ఎంతమంది బాధపడతారు కార్యకర్తలు ఒక్కసారి తెలుసుకోండి ఎమ్మెల్యే గారు. ఇలాంటి జనవలతో పనేవు. నాలాంటి నలుగురుంటే నియోజకవర్గంలో నీ అండగా ఉంటే దడదడలాడుతారు. అంతేగాని ఏ పేటిఎం కార్డు పెట్టుకున్న వేస్ట్. రెండు వేల పంతొమ్మిదిలో ఎలా వాడిపోయావు, ఏ రకంగా వాడిపోయావు? మాకు ఉత్సవం సిమెంట్ రోడ్డు అయితే ఆ రోడ్డు బారిన కంపలేపిచ్చి మంటలు అడ్డం పెట్టి నానా సొంత సొంత రొట్టె లాగేసావు. అలా చేసి పందులు తొక్కకుండా, కుక్కలు తొక్కకుండా, గ్యాస్ తొక్కకుండా కాపలా కాపించావు మాతో. రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు వాడిపోయావు? ఇలాంటి వాళ్ళు ఉండబట్టే వాడిపోయావు. ఇప్పటికైనా తెలుసుకో, తెలుసుకుని నడుచుకో ఎమ్మెల్యే గారు. నేను ఒకటే చెబుతున్నా, రెండు వేల పంతొమ్మిదిలో ఈ రకంగానే చెప్పుకోలేక నువ్వు వాడిపోయావని మరోసారి గుర్చేస్తా. లేకపోతే నీకు వాటం లేదు, వాటమే లేదు, వాటమే లేదు. ఇలాంటి ఎదవలు ఉండబట్టే నువ్వు వాడిపోయావు. ఇప్పుడు కూడా నీ పేరు పోతుంది, నేను తట్టుకోలేకపోతున్నా. నువ్వు నన్ను వదిలేసా, నువ్వంటే నాకు అభిమానం, గౌరవ మర్యాద ఉంది. చింత నేనంటే గౌరవ మర్యాద నా కుటుంబానికి ఉంది. ఎమ్మెల్యే గారు గుర్తు చేసుకో, రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగిందో ఏంటో అని అర్థం చేసుకో. అరే పేటిఎంగా తొండగా నేను త్వరలో ఊళ్ళోకి వస్తాను కొడక, నువ్వా నేనా తెలుసుకుందాం. ఆ రోజుల్లో మీ తాత ఏం చేశారో ఏంటో ఇంకోసారి చెప్తాను రా నా కొడక. ప్రజల చేత ఏమో రూపా తక్కువ మట్టేయకుండా నీ చెల్లె మట్టాలి కోటి రూపాయలు మార్చేంగు. మా వాళ్ళు సవటాలు కాబట్టి మా మండలంలో ఉన్న ప్రెసిడెంట్ సవట కాబట్టి నువ్వు తిరుగుతున్నావురా. లేకపోతే ఈ కాలు చేయి ఆడపోతే నా కొడక నేను ఎలా ఉండో, ఎలా చూపించను ఏంటో చూపిస్తాను త్వరలో. నీ పేటిఎం గాళ్ళు అడ్డగోలు కేసు పెట్టి నీ వాళ్ళందరూ తప్పు చేసాడు. నా కుక్కలు కూడా కొంతమందిని ఇంటి వెనకాల తిరుగుతున్నారు. అది చాలా గొప్ప.